Friends, welcome back to our channel Joy's Trends Vlogs. మరొక లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. మనమైతే ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అంటే కస్టమర్లు అయితే మామూలుగా ఎదురు చూడరండి. మేము కూడా ఎన్నిసార్లు బేల్స్ ఓపెన్ చేసినా టక్క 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 అయిపోతూ ఉంటాయి. వీటికి ఏంటంటే సీజన్తో అన్ సీజన్తో పని లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు డ్రెస్ మెటీరియల్స్ అనేది సేల్ చేస్తూనే ఉంటారు. అండ్ జస్ట్ ప్రైస్ రెండు వందల రెండు వందల నలభై రూపాయలు మాత్రమే అనమాట, టూ థర్టీ నైన్. అండ్ ఒక డిజైన్ ఉంటుందండి. ఈ డిజైన్ కి సంబంధించి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుందన్నమాట. టాపు అండ్ డబుల్ ఎక్స్ఎల్ వరకు కుట్టించుకోవచ్చు. బాటమ్ అలానే దుపట్టా వస్తుంది, పెద్ద దుపట్టా ఉంటుందండి. అండ్ చూడండి పేస్టల్ కలర్స్ అనమాట. ఇవైతే మాత్రం బాందిని డిజైన్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి పూల డిజైన్. అలానే మనకి నెక్కి అయితే అన్నిటికీ వర్కులు మాత్రం పక్కా వస్తాయి. ఇవి కూడా చార్ట్ చూడండి ఎంత బాగుందో. జస్ట్ మనకి two forty into four pieces అనమాట. ఎవరైతే కలెక్షన్ అయితే అస్సలు వదులుకోకండి. సో ఇలానే మీరు చూసారు అంటే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇదేనండి. ఇప్పుడే బేల్ ఓపెన్ చేసాము. ఇలా ఫుల్ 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 ఉంటూనే ఉంటుంది అనమాట. స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఏదైనా సెట్ వైజ్ బండిల్స్ వైజ్ తీసుకోవాలి. ఇదైతే గమనించండి. మరొక షార్ట్తో మళ్ళీ కలుస్తాము.